కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి కంటి. కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి కంటి. మహనీయ గణఫణ మణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి. మహనీయ గణఫణ మణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహివహించిన గోపురంబులవె కంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహివహించిన గోపురంబులవె కంటి. కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి కంటి. పావనంబైన పాప వినాశనము గంటి కైవసంబగు గగన గంగ గంటి. పావనంబైన పాప వినాశనము గంటి కైవసంబగు గగన గంగ గంటి. దైవకపు పుణ్య తీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు గంటి. దైవకపు పుణ్య తీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు గంటి. కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి కంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. స్థిరమైన గిరిచూపు దివ్య హస్తము గంటి తిరువేంకటాచలాధిపు చూడగంటి. స్థిరమైన గిరిచూపు దివ్య హస్తము గంటి తిరువేంకటాచలాధిపు చూడగంటి. కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి గంటి. కంటి అఖిలాండకర్త నదికుని కంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి కంటి నిజమూర్తి కంటి నిజమూర్తి కంటి.